అన్యాయం జరిగితే మీలో ఒక్కడిగా ఉంటానని YSR party Ongole assembly incharge Chunduru Ravibabu అన్నారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమం భాగంగా 44, 45 డివిజన్ అయిన శ్రీనగర్ కాలనీ 4 లైన్ సీతారామేశ్వర దేవస్థానం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నగరపార్టీ అధ్యక్షుడు కటారి శంకర్, అధికార ప్రతినిధులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, వెంకటేశ్వరులు, కసుకుత్త ఆదరణ, 45 డివిజన్ కార్పొరేటర్ వెనపోసు కుమారి వెంకటేశ్వర్లు, 44 డివిజన్ అధ్యక్షులు మాల్యాద్రి, విద్యార్థి విభాగం అధ్యక్షులు పల్నాటి రవీందర్ రెడ్డి, బీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, వైఎస్ఆర్సీపీ గౌడ్ సంఘం జిల్లా అధ్యక్షులు తాత నరసింహగౌడ్ తదితరులు బాగున్నారు.
వచ్చి ఎవరు కుర్చీలో వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుచున్నాము. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి డాక్టర్ పేద పిల్లలకు కూడా డాక్టర్ విద్యను సులభతరంగా అందించాలనే మహోద్దేశంతో మాజీ ముఖ్యంగా కోరుతున్నాము. లీగల్ సెల్ అధ్యక్షులు నగరకంటి శ్రీనివాసరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. పేద పిల్లలకు కూడా డాక్టర్ విద్యను సులభతరంగా అందించాలనే మహోద్దేశంతో మాజీ ముఖ్య ఎరుగని విధంగా రాష్ట్రంలో
పెద్దలు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అలాగే.
నగర అధ్యక్షులు కటారి శంకర్.
పెద్దలు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అలాగే ఒంగోలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన వైఎస్ జగన్మోహన్ గారు తలపెట్టిన ప్రతి కార్యక్రమంలో భాగంగా ఈరోజు 44, 45 డివిజన్లో ఇంత చక్కగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి స్టేజ్ మీద అధిరోహించిన రమణారెడ్డి గారికి, వెంకటేశ్వర గారికి, బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారికి, అదేవిధంగా ఆదిన్న గారికి, కడాశంకర్ గారికి, మిగిలిన పెద్దలందరికీ, మీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన చుండూరు రవి గారికి, ఇక్కడ చేసిన గ్రామ ప్రజలందరికీ, వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ, మహిళామణులందరికీ, అక్క చెల్లెలందరికీ మరీ మరీ నమస్కారాలు. ముఖ్యంగా ఎలక్షన్లు అయిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు జరుగుతున్నప్పటికి కూడా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఎవరు పెడదామనుకున్నప్పుడు మీతో పాటు ఒకటిగా ఉండి, ఒక యువకుడిగా ఉండి ఎన్నో యువతలతో ఉద్యమాలు చేసి ప్రతి ఒక్కరిని సొంత అన్నదమ్ముల్లాగా భావించి హక్కును చేర్చుకొని మీలో ఒకడు మీ సామాన్య జడ్పీటీసీగా స్థాయి నుంచి ఒదిగి ఎన్నో రాజకీయాల్లో ఎంతో పోరాటం చేసి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారికి తోడుగా ఉండి ఇంత మంచి వ్యక్తిని నియోజకవర్గ ఇన్ఛార్జి పెడదామని చెప్పేసి మీ అందరి కోరిక ప్రకారం మన రవాణాని పెట్టడం నిజంగా సంతోషంగా ఉంది. పెట్టిన కాడి నుంచి కూడా ప్రతి కార్యక్రమంలో మేము ఎంత ఉత్సాహంగా తిరుగుతున్నామో మాకన్నా ఎక్కువ ఉత్సాహంగా మొన్న జరిగిన తుఫాన్లు కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్క గ్రామ ప్రజల్లో, మున్సిపాలిటీలో కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా, కార్పొరేషన్లో ఎవరికి ఇబ్బంది లేకుండా తన వంతు తాను సహాయం చేసుకుంటూ కార్యకర్తలతో పాటు అందరికీ భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏ చిన్న సమస్య వచ్చినా కూడా తన సొంత సమస్యలాగా భావించి పోలీస్ స్టేషన్ దగ్గర పోని, ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర కానీ, కలెక్టర్ దగ్గర చుట్టూ తిరుగుతున్న మన చుండూరు రవాణాకు కూడా మరీ మరీ ధన్యవాదాలు. ఇంత తక్కువ టైంలో ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీని, జిల్లా హెడ్ క్వార్టర్ని, ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీ బరువు బాధ్యతలు చేసి చుండూరు రవి ఒక చిన్న స్థాయి నుంచి కూడా కార్యకర్తలకు అందుబాటులో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారు ఒక మంచి వ్యక్తిని పెట్టారని చెప్పేసి, ఒక మంచి వ్యక్తిని జగన్మోహన్ గారు ఇచ్చారని చేసి స్థాయికి వచ్చారంటే నిజంగా చుండూరు రవి గారిని అభినందించాల్సిన అవసరం ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా జగన్మోహన్ గారు ప్రజల కోసం ఈ రాష్ట్రంలో ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు. బడుగు బలహీన వర్గాలు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళందరూ కూడా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ప్రజా సంకల్ప యాత్ర చేసి స్టార్ట్ చేసి ఈ రోజుకి 8 సంవత్సరాలు అయిన సందర్భంగా ఇటువంటి కార్యక్రమంలో కూడా నా చేతుల మీదుగా ఈ కాన్స్టిట్యున్సీలో కూడా కేక్ కట్ చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక నాయకుడు ఎలాగ ఉండాలంటే రాజశేఖర్ గారిని చూసి నేర్చుకున్నాం. ఆ రాజశేఖర్ గారి టైంలో ప్రతి పేదవాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం, ఇచ్చిన సిద్ధాంతాల ప్రకారం ప్రతి ఒక్కరికి న్యాయం చేసిన మహానాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ గారు అయితే, రాజశేఖర్ గారిని మిన్నగా పాదయాత్రలో ప్రజల కష్టాలు నిలిచి ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ తూచా తప్పకుండా నా అక్క చెల్లెలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ 100కి 100% హామీలు నెరవేర్చిన ఏకైక దమ్ము ధైర్యం సత్తా ఉన్న నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభావం తెలియజేస్తున్నా. ఆయన టైంలో నేను ఒక జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా, రవాణా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా వేదిక మీద నిర్వహించిన పెద్దలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల్లో ఉండి కార్పొరేషన్ నుంచి కూడా స్టేట్ స్థాయిలో ఉన్న పెద్దలందరూ కూడా మేము మా జగన్మోహన్ గారి కోసం, ఒక మంచి వ్యక్తి కోసం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వస్తే తప్ప ఈ రాష్ట్రం మొత్తం బాగుపడదు, ప్రజలు బాగుండాలన్నా, బడుగు బలహీన వర్గాలు బాగుండాలన్నా, మహిళలు బాగుండాలన్నా జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి అటువంటి నాయకుడిని మళ్ళా సీఎం స్థాయిలో కూర్చోబెట్టుకునే 2029 ఎలక్షన్లో సీఎం కుర్చీలో కూర్చోబెట్టడం కోసం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా కూడా ఈ వార్డులో వాళ్ళు కానీ, మిగిలిన పెద్దలు కానీ, యువత కూడా మేము ధైర్యంగా ఉన్నాం, స్టేషన్లో పోతాము, జైలుకు పోతాము, మా లక్ష్యం, మా గమ్యం ఒకటే, జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి తపన తప్ప ఇంకెవరు లేరు. ఇక ఈ కాన్స్టిట్యున్సీలో కానీ ఇక్కడ ఎవరు స్వార్థ పౌరులు ఎవరు లేరు. ప్రజల మంచి కోసం పోరాడే నాయకుడు వస్తే ఈ నియోజకవర్గం బాగుంటుందని చెప్పి ముఖ్య ఉద్దేశంతో మనందరం కష్టపడి పనిచేస్తున్నాం. కాబట్టి రవాణాతో పాటు మిగిలిన నాయకులతో పాటు నేను కూడా ఈ కాన్స్టిట్యున్సీకి ఏ సమస్య వచ్చినా అండగా ఉంటామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ధైర్యంగా ఒక రిమ్స్ మెడికల్ కాలేజీకి వెళ్తున్నామంటే అది గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి మనం ధైర్యంగా వెళ్ళాల్సి వచ్చింది. అదే ప్రైవేట్ హాస్పిటల్కి పోవాలంటే అటు కిమ్స్ కానీ సంఘమిత్ర పోవాలంటే ఇంట్లో ఉన్న బంగారం మొత్తం అమ్ముకొని, పక్కన వాళ్ళ దగ్గర అప్పులు తీసుకొని, వడ్డీ వ్యాపారాల దగ్గర అప్పులు తీసుకొని మనం లక్షలు లక్షలు అడిగిపోతే తప్ప మనం ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి లేదు. కానీ రాజశేఖర్ గారి దయవల్ల కానీ, జగన్మోహన్ గారి దయవల్ల కానీ ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ఉన్నాయంటే పేదవాళ్ళు ఫ్రీగా చూపించుకునే భాగ్యం కలిగింది కాబట్టి అందరూ హాస్పిటల్ పోగలుగుతున్నాం. ప్రైవేట్ హాస్పిటల్కి పోవాలనుకుంటే ఇదే మెడికల్ కాలేజ్ అన్ని ప్రైవేటీకరణ చేస్తే మనం ధైర్యంగా పోగలుగుతామా?
డబ్బులు లేకపోతే హాస్పిటల్ లోపల కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు ఒక సిటీ తీపించుకోవాలన్నా, ఒక ఎంఆర్ఐ తీపించుకోవాలన్నా 2000 నుంచి 10,000 రూపాయలు వస్తుంది. అదే ప్రైవేట్ మెడికల్ కాలేజీ పోవాలనుకుంటే ఆ 10,000 ఇచ్చిపోవాల్సి వస్తుంది. రిమ్స్ మెడికల్ కాలేజీలో పోతే సిటీలు కానీ ఎంఆర్ఐలు కానీ ఐసీయూలో ఉన్న మనకి ఏమైనా వెంటిలేటర్ వసతి కావాలన్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా ఉంటుంది. అదే ప్రైవేట్ హాస్పిటల్లో వెంటిలేటర్ పెట్టుకోవాలంటే రోజుకి 50,000 తక్కువ ఎవరు ఒక రోజుకు ఉంచుకునే పరిస్థితి లేదు. సో ఇన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కన్నా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వల్ల ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు మనం ప్రజలందరూ కలిసి జగన్మోహన్ గారి మంచి ఉద్దేశంతో మెడికల్ కాలేజీని గవర్నమెంట్ కాలేజీలో ప్రవేశపెట్టారు కాబట్టి మనం అందరం కలిసి అండగా ఉండాల్సిన అవసరం ఉంది మన భవిష్యత్తుల కోసం. అదేవిధంగా మనం చదువుకునే పిల్లలు మెడికల్ డాక్టర్లు కూడా చాలా మంది అయ్యే వాళ్ళు ఉన్నారు కాబట్టి, చదువుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి మన కోసం, మన అవసరాల కోసం, మన భవిష్యత్తు కోసం మెడికల్ కాలేజీలన్నీ గవర్నమెంటే నడపాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. దానిలో భాగంగా ఈ కోటి సంతకాల కార్యక్రమం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు దాన్ని సపోర్ట్ చేసి త్వరలో జగన్మోహన్ గారు కూడా గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకొని వీటి కోసం ఎన్నో ఉద్యమాలు చేయడం కోసం రెడీగా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి మంచి కార్యక్రమానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసం ఒకటే చెప్తాను. ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు అయితే ఎలక్షన్ల ముందు జగన్ కన్నా ఎక్కువ హామీలు నెరవేరుస్తామని చెప్పేసి ఓట్లు వేయించుకొని ఎలక్షన్లు అయిన తర్వాత మేము ఏ హామీలు నెరవేర్చలేము, ఖజానా మొత్తం ఖాళీ అయిపోయిందని చెప్పేసి ఏ హామీలు కూడా నెరవేర్చలేని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరమా? జగన్మోహన్ గారు లాంటి వ్యక్తి, మాట మీద నిలబడే వ్యక్తి జగన్ అన్న కావాలని చెప్పి అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. చాలా మంది కూటమి వచ్చేసి ఎన్నో హామీలు చేస్తూ ఉంటారు, కూటములు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తు కోసం, ప్రజల అవసరం కోసం పనిచేసే ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి కోసం ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం నన్ను ఆహ్వానించిన చుండూరి రవాణా గారికి, మిగిలిన పెద్దలందరూ కూడా మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మళ్ళా జగన్ నాయకత్వం కోసం అందరూ 1000 కళ్ళతో ఎదురు చూద్దాము. మీ అందరి కోసం రవాణాతో పాటు మిగిలిన స్టేజ్లో పెద్దలందరితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకి ఈ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎప్పుడు అండగా ఉంటామని చెప్పి సభాముఖం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
దూసుకుంటూ పోసుకుంటూ ప్రజల బాధ మోసుకుంటూ ప్రేమలు పెనవేసుకుంటూ ప్రమాణాలు చేసుకుంటూ చరిత తిరగ రాసుకుంటూ మరో ప్రజా ప్రస్థానం సాగించుటకై మహానేత ఆశయాలు సాధించుటకై వస్తున్నాయి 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 అవిగో జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి ఇవిగో.
సంకల్పయాత్రను 8 సంవత్సరాలు పూర్తి చేసుకునే సందర్భం కూడా కలిసి వచ్చింది. ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సోదరులు వెన్నపూస వెంకటేశ్వర రెడ్డి గారికి, పల్నాటి రవీంద్ర రెడ్డి గారికి, మాలాద్రి రెడ్డి గారికి, పల్నాటి వెంకటేశ్వర రెడ్డి గారిని ముందు ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరుడు జిల్లా పార్టీ అధ్యక్షుడు గౌరవనీయులు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి తనయుడు శివప్రసాద్ రెడ్డి గారు మనందరి మధ్య ఇప్పుడు ఉండి వెళ్ళారు. ఆయన ప్రైవేట్ కార్యక్రమం ఉన్నందువలన వెళ్ళవలసి వచ్చింది. ఆయన కూడా ఇక్కడికి మన ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పెద్దలు గౌరవనీయులు బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు వారికి, సోదరుడు కటారి శంకర్ గారికి, సోదరుడు బొట్ల సుబ్బారావు గారికి, నరసింహారెడ్డి మాస్టర్ గారికి, పెద్దలందరూ చెప్పారు. మీ అందరికి కూడా పాంప్లెట్లు ఇచ్చారు, చూశారు కదమ్మా. మనం జగనన్న కట్టిన మెడికల్ కాలేజీలు కళ్ళెదురుగా కనపడతా ఉన్నాయి. మెడికల్ కాలేజీలే కట్టలేదని చెప్పాడు చంద్రబాబు నాయుడు. అంటే ప్రజలు గుడ్డి వాళ్ళని 10 మంది 10 టీవీలు 10 పేపర్లు అబద్ధాలు రాస్తే నమ్మేస్తారని ఒక నమ్మకం ఆయనకి. ఆ రకంగానే అధికారంలోకి వచ్చాడు. అయ్యన్న పాత్రుడు స్వయంగా స్పీకరు, వాళ్ళ ఊర్లో మెడికల్ కాలేజీ కట్టాడు జగనన్న. అసలు మెడికల్ కాలేజీ ఎక్కడుందని ఒక పచ్చి అబద్ధం ఆడితే చూపిస్తాను రమ్మనమని వాళ్ళ ఊరు వెళ్తే జగనన్న 60 కిలోమీటర్ల బారుకి 1,00,000 మంది జనం జగనన్న వెనకెడితే వచ్చారు. మరి ఈ గుడ్డి నాయకులకి కనపడంది ప్రజలకు కనపడుతుంది. వారి అబద్ధాలను మనం ఖండిస్తూ మీరందరూ కూడా అన్నకు తోడుగా ఈ సంతకాల సేకరణలో ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మద్దతు తెలపవలసిందిగా కోరుకుంటూ, మొన్న దురదృష్టవశాత్తు ఈ డివిజన్లోని పిల్లలకి ఇబ్బంది, మీతో పాటు నేను కూడా చాలా కలత చెందా. ఏ తప్పు ఎరగకుండా మీ పాటికి మీరు గణేష్ ఉత్సవాలు చేసుకుంటా దేవుణ్ణి ఊరేగించుకుంటా వెళ్తుంటే దురదృష్టవశాత్తు జరిగిన సంఘటన, ఎవరో ఒకడు ఆకతాయి చేసిన పనికి అందరూ బాధ్యులు అవటం, మనోళ్ళు పాపం పిల్లలు 3 వారాలు 4 వారాలు జైల్లో ఉంటాం. మీరే కదమ్మా, నేను కూడా చాలా క్షోభపడ్డా. అన్ని పని అడగని పిల్లలు, చదువుకునే పిల్లలు జైల్లో ఉంటే మాకు మాత్రం బాధగానే ఉంటుంది. శివప్రసాద్ గారికి కానీ వైవి సుబ్బారెడ్డి గారు కూడా చాలాసార్లు అడిగాడు, ప్రయత్నం చేశాం. అయితే ఒకటి చెప్తున్నా, నేను మీలో ఒకటిగా ఉంటా. అన్యాయంగా మీ జోలికి ఎవరు వచ్చినా నేను మీతో ఉంటానని మాత్రం నేను మాటిస్తున్నా. మొన్నటి సంఘటన మనవాడొకడు ఆ పోలీసు మీద చేయి చేసుకోవటం దురదృష్టం, ఆకతాయి చేష్టలు అవి. అది లేకుండా ఉంటే మనం ఎంత దూరమైనా నిలబడి పోరాడగలిగే వాళ్ళం. మనం కూడా సరే జరిగింది అది జరిగిపోయింది, ఎవరూ భయపడాల్సిన పని లేదు. మనమందరం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోనే మనం అందరం ఉన్నాం. రూల్స్ అందరికి ఒకటే ఉంటాయి, చట్టం అందరికి ఒకటే ఉంటుంది. కొంతమంది బెదిరించడానికి ప్రయత్నం చేస్తారు, అతి చేయడానికి ప్రయత్నం చేస్తారు. అతి చేస్తే ఎవరిది చెల్లదు, చట్ట ప్రకారమే ఉంటుంది. మీతో నేను మీకు ప్రతి అడుగులో మీ ప్రతి బిడ్డకు తోడుగా నేను ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పిల్లలందరికీ కూడా రేపు ఆ కేసులు కూడా ఇక 2 ఏళ్ళ లోపే పడితే మన ప్రభుత్వం వచ్చినాక తీసేసుకుందాం, లేదా ఈ లోపే ప్రయత్నం చేద్దాం న్యాయపరంగా. ఆ విషయాలు మీరు తేలిగ్గా తీసుకోమని. ఆ రోజు చంద్రగ్రహణం మనకి ఆ గ్రహణం పట్టిందిగా నేను భావించా. మనోళ్ళందరితో కూడా గ్రహణం అంటే మనకే జరిగినట్టుందని నేను వెంకటేశ్వర రెడ్డితో కూడా చాలాసార్లు అన్నా. అంటే పంతులు కూడా దిగిపోయాడు అన్నారు మీరే, పంతులు కూడా నేను ఉండను అని చెప్పి, అదే బ్యాడ్ టైం అది. అంతేగాని అటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కావు. మన జోలికి పార్టీ పరంగా ఎవరు వచ్చినా ఊరుకునేది లేదు. ఏ పోలీసు వాళ్ళకి మనకంటే ఒక నిమిషమా, మనం పౌరులమి, మనకంటే వాళ్ళకి ఎక్కువ జాగ్రత్త అవసరం, పోలీసులకి మనకంటే ఎక్కువ జాగ్రత్త అవసరం. మనం ఒక కేసు అయితే మనకు మునిగిపోయేది లేదు, వాళ్ళకు ఒక కేసు అయితే ఉద్యోగాలకు ఇబ్బంది అయింది. అందుకని మనకంటే ఎక్కువ వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. అట్టనే వాళ్ళ జోలికి మనం వెళ్ళకూడదు. మన రూల్స్లో మనం ఉంటే మన జోలికి వాళ్ళు ఇస్తే మనమేం వదిలిపెట్టాల్సిన పని కూడా లే. చట్ట ప్రకారంగా చెప్తున్నా, నేను అందుబాటులోనే ఉంటా, ప్రతిరోజు ఒంగోలులోనే ఉంటా. అందుకని పిల్లలందరికీ కూడా నేను మాటిస్తున్నా, కుర్రోళ్ళందరికీ, ఎవరు అధికార పార్టీ కాదు మందని, మనం అపోజిషన్లో ఉన్నామని, మనల్ని ఏదో ఇబ్బంది పెడతారని ఏ ఒక్కరు కూడా అనుకోవద్దు. మీ అందరికీ నేనుంటా, నేనే ముందుంటా, మీకు ఏదైనా అవసరమైతే కూడా ఈ మాట ఇస్తూ మీలో ఒకటిగా, మీ సోదరుడిగా మీరందరి ఆశీర్వాదం కావాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగనన్నని ముఖ్యమంత్రి చేసేదానికి ప్రతి అడుగు జగనన్న ఇచ్చిన పిలుపుకి మీరు కూడా స్పందిస్తూ కార్యక్రమాలని విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
మెడికల్ విద్యా హాస్పిటల్స్ కొరకు కేంద్ర గవర్నమెంట్ నుంచి 17 మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది లాస్ట్ గవర్నమెంట్లో. దానిలో 5 మెడికల్ కాలేజీలు 4,000 కోట్ల రూపాయలతో పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేయడం జరిగింది. 2 మెడికల్ కాలేజీలు 90-95% పూర్తి అయి ఓపెనింగ్ ప్లేస్లో ఉన్నవి. ఇంకా 10 మెడికల్ కాలేజీలు ఒక్కొక్క దానికి 100 కోట్లు ఖర్చు పెట్టి కట్టుబడి జరుగుతూ ఉన్న కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి 10 మెడికల్ కాలేజీలని, ఈ 2 మెడికల్ కాలేజీలని, ఓపెన్ అయిన 5 మెడికల్ కాలేజీలని ఈ కూటమి ప్రభుత్వం పీపీపీ విధానంలో వారి పార్టీ ఎంపీ అభ్యర్థులకు, ఎమ్మెల్యేలకు దారాదత్తం చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. కనుక మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక గొప్ప మంచి ఉద్దేశంతో మనం అందరం రాష్ట్ర ప్రజల్ని మోటివేట్ చేసి మనము ఒక కోటి సంతకాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున మనం అందరం ఒక మంచి ఉద్దేశాన్ని సంతకాలు సేకరించి వాటిని మన రాష్ట్ర గవర్నర్ గారికి అపాయింట్మెంట్ తీసుకునే వారికి సమర్పించేదానికి ఈ కోటి సంతకాలు, అదేవిధంగా గ్రామాలలో వార్డులలో రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. అదేవిధంగా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ 108, అదేవిధంగా ఈ యొక్క ఆరోగ్యశ్రీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ ఎంతవరకు మనకు వైద్యం చేస్తున్నారో అదేవిధంగా ఈ యొక్క 17 మెడికల్ కాలేజీ ప్రైవేట్కి ఇస్తే ఆ విధంగానే వైద్యం చేస్తారు. ఒకటే, మనం తెల్ల రేషన్ కార్డు తీసుకుని హాస్పిటల్గా పేషెంట్ తీసుకుపోగానే అయ్యా వెయిట్ చేయండి ఆన్లైన్ కొట్టామంటారు. ఫస్ట్ 24 గంటలు పట్టిద్ది అంటారు, తర్వాత 48 గంటలు అంటారు, తర్వాత 3 రోజులు అంటారు, తర్వాత అయ్యా ఈ జబ్బుకు శాంక్షన్ లేదయ్యా, ఈ జబ్బుకు లేదు అని చెప్తారు. అదేవిధంగా ఈ 17 మెడికల్ కాలేజీలో కూడా ప్రైవేట్ పరం చేస్తే మనకు జరగబోయే అన్యాయం జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి కోటి సంతకాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదే కాకుండా ఈ 108, 108, 108, 104 రూరల్ ఏరియాలో 104 రోడ్డు మీద ఎక్కడన్నా తిరుగుతూ యాక్సిడెంట్ జరుగుతూ ఉంటే వాళ్ళని తీసుకెళ్లి హాస్పిటల్ చేర్చేదానికి 108 కార్యక్రమాన్ని రాజశేఖర గారు నిర్వహించారు. ఇవి కూడా వారి ఈ తిరుగుతుంటే కుయ్ కుయ్ తిరుగుతుంటే రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెల్లో వినపడుతున్నారని ఇవి కూడా త్వరలో మూసేసేదానికి ఒక కంకణం కట్టుకున్నారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం.
ఈ యొక్క ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నందుకు చాలా సంతోషం, ధన్యవాదములు.
సేకరిస్తున్నామంటే మన ప్రైవేటీకరణ మన ఇంత గతంలో 12 మన రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఉంది 12 మెడికల్ కాలేజీలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు కొత్తవి కట్టారు. 17 మెడికల్ కాలేజీలకి కాను 8,000 కోట్లు కేటాయించడం జరిగింది. 8,000 కోట్లు కూడా 3,000 కోట్లతో పూర్తి చేశారు. 3,000 కోట్లతో పూర్తి చేసి 5 కాలేజీలు క్లాసెస్ జరుగుతుంటే క్లాసెస్ వద్దు, మాకు ఈ స్టూడెంట్స్ మేము మాకు ఇక్కడ చేసుకోవడం వీలు కాదు అని చెప్పేసి కేంద్రానికి లేఖ రాశాడు. ఈ కాలేజీలు మాకు వద్దు, ఈ కాలేజీలు మేము తర్వాత చేస్తాము, ఈ సంవత్సరం మేము నడపలేమని చెప్పేసి వ్యతిరేకంగా రాశాడు. ఈ ఇంత డబ్బు ఖర్చు పెట్టి 3,000 కోట్లు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా పోగా 3 సంవత్సరాల్లో కూడా 3,000 రూపాయలకు 3,000 కోట్లు ఖర్చు పెట్టి ఇంత కాలేజీ కడితే మన చంద్రబాబు నాయుడు ఈ 5,000 కోట్లు అంటే మన రాష్ట్ర బడ్జెట్ 2.5 లక్షల కోటి, సంవత్సరానికి రాష్ట్ర బడ్జెట్ 2.5 లక్షల కోట్లకు 5,000 కోట్లు దాన్ని కేటాయించలేకపోవడం దురదృష్టకరం. ఎంతమంది విద్యార్థులు బాగుపడతారు, ఎంతమంది పేద బడుగు బలహీన వర్గాలు అందరూ దాంట్లో చేర్చుకొని వైద్యం చేర్చుకుంటారు. ఇప్పుడు ప్రైవేటీకరణ ఎందుకు వద్దంటున్నారంటే ఇప్పుడు కాలేజీలు ప్రైవేటీకరణకి ఈ గవర్నమెంట్ స్కూల్స్ లేకపోతే ఈ ఫీజులని ఇష్టానుసారంగా పెరిగిపోతాయి. ఇప్పుడు మన ఆర్టీసీ ఉంది, ఆర్టీసీ ప్రైవేటీకరణ చేసి ప్రైవేటీకరణ గవర్నమెంట్ లేకుండా ప్రైవేటీకరణ చేస్తే ఇష్టానుసారంగా రేట్లు పెంచుతారు. అదే ప్రైవేటీకరణతో ఉంటే, ప్రైవేటీకరణతో లేకుండా గవర్నమెంట్తో ఉంటే గవర్నమెంట్కి కొంచెం చూసి చూడనట్టు పోతుంటారు. కాబట్టి మనకు ఉచితంగా వైద్యం కూడా అందుతుంది. కాబట్టి దానికోసము ఈ కోటి సంతకాలు మన రాష్ట్రం అంతా కార్యక్రమాలు ఏర్పడి ఈ కోటి సంతకాలు చేసి మన జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ తీసుకొని మన గవర్నర్ గారికి లేఖ రాసి అపాయింట్మెంట్ తీసుకొని కలుస్తారు. కలిసి ఈ సంతకాలన్నీ గవర్నర్ గారికి చేరుస్తారు. అప్పుడన్నా మన మందబుద్ధి చంద్రబాబు నాయుడికి ఏమన్నా మైండ్లో అది డిలీట్ అయ్యాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన చుండూరి రవిబాబు గారికి మనం ఇదే విధంగా ఈ ఉన్న కూటమి ప్రభుత్వాన్ని కొల్లగొట్టడానికి మనం జగన్మోహన్ రెడ్డి గారిని 3 సార్లు కలిసాం. 3 సార్లు కలిసినప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మన ఒంగోలు సార్, మేము ఒంగోలు నుంచి వచ్చాం సార్, ప్రకాశం జిల్లా అంటే, మన చుండూరు రవిబాబుని జాగ్రత్త చూసుకొని జాగ్రత్తగా ఈసారి గెలిపించుకొని రావాలా, మన ఈసారి క్యాండిడేట్ మన చుండూరు రవిబాబు గారే, ఒంగోలులో ఈసారి చుండూరు రవిబాబే మన క్యాండిడేటు, గట్టిగా ఈసారి గెలుచుకొని మీరు రావాలా అని చెప్పాడు. ఇంకొక ఉద్దేశం ఏం లేదు, మనకి ఈసారి ఎలక్షన్స్లో 2029లో మనం భారీ మెజార్టీతో చుండూరు రవిబాబుని గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రే మహేష్, మహేష్ కొంచెం ఫోటో.
ఈ మీటింగ్కి వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకు, మహిళామణులకు, నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ ఇంకా.
ఈ మొత్తం అన్న ఉంచన్న తీమాక. మళ్ళీ ఇటు తిప్పేయింది.